నేను సరే అందరినీ అడిగాను, పైన ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈరోజు నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్కి ఉత్తరం రాస్తా ఉన్నా చట్టబద్ధంగా. ఎందుకంటే ఇది కోర్టులో ఉంది. ఎందుకంటే ఈయన స్థలము ఈయన ఎవరో ఆక్రమించుకున్నారు. ఇంత లోపల ఆ జయరామరెడ్డి ఏమో దుర్మార్గుడు ఉన్నాడు కదా విఆర్ఓ, ఆయన దగ్గరికి పోయినారు వీళ్ళు. పోతే అంతా కూడా వెళ్ళిపోయింది స్థలం, ఇంక 7 సెంట్లు మాత్రం మిగిలింది, అది కావాలంటే ఇస్తాను అని దయాదాక్షిణ్యాలు వేస్తాను అన్నాడు. ఎందుకంటే ఇప్పుడు అతని మీద విచారణ కూడా జరుగుతుంది, మీకు తెలుసు. ఇట్లాంటి వాళ్ళందరూ నేను అందరికీ చెప్తా ఉన్నా, ఆదోనిలో మాత్రమే కాదు, ఆదోని డివిజన్ మొత్తం, ఆదోనిలో కానీ, మంత్రాలయంలో కానీ, ఆలూరులో కానీ, ఎమ్మిగనూరులో కానీ ఎక్కడెక్కడైతే ఈ జయరామిరెడ్డి అనే దుర్మార్గుడు విఆర్ఓగా పనిచేశాడో అందరినీ అన్యాయం చేసినాడు. నాకు నిన్న ఒక పెద్ద మనిషి చెప్తా, మామూలుగా ఎంఆర్ఓ లాంటి వాళ్ళు బస్సుల్లో తిరుగుతూ ఉంటే ఈ జయరామిరెడ్డి అన్నవాడు పెద్ద పెద్ద లగ్జరీ కార్లో తిరుగుతాడట. ఇంత డబ్బులు విఆర్ఓ దగ్గరికి ఎలా వచ్చినాయి, ఇన్ని అక్రమాలు ఎలా చేయగలిగినాడు? తప్పనిసరిగా ఇతని మీద విచారణ జరిగి శిక్ష పడితే తప్ప మిగతా వాళ్ళకి భయం రాదుగా. నేను అందుకని ఆదోనిలో ఉన్న వాళ్ళు కాకుండా ఈ డివిజన్ మొత్తం మీద ఉన్నటువంటి నియోజకవర్గ పక్క నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడైతే ఈ జయరామిరెడ్డి బాధితులు ఉన్నారో వాళ్ళందరూ దయచేసి ఒక ఉత్తరం రాసి సబ్ కలెక్టర్కి ఇచ్చేయండి. వాడు నాకు ఈ రకం మా కుటుంబానికి మాకు ఈ రకంగా అన్యాయం చేసినాడు అని ఉత్తరం రాసి సబ్ కలెక్టర్కి ఇస్తే వాడి మీద చర్యలు కఠినంగా ఉంటాయి, వాడి ఉద్యోగాలు తీసేస్తారు. అట్లా కాకుండా మీరు ఎవ్వరు కూడా ఫిజికల్గా కూడా రానక్కర్లే. ఇప్పుడు వీళ్ళందరూ మీడియా ముందుకు వచ్చారు, మీడియా ముందు కూడా రానక్కర్లే. ఒక లెటర్ రాసి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఇచ్చేస్తే చాలు, మీ పేర్లు గోప్యంగా ఉంచబడతాయి, మీ గురించి బయట ప్రపంచానికి కూడా తెలియదు. కానీ దుర్మార్గులకు శిక్ష పడడం ఇంపార్టెంట్. ఒకటి ఆలోచన చేయండి, ఈ జయరామిరెడ్డి అనే దుర్మార్గుడు ఇంత ముందున్నటువంటి ఆ వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్ద లిస్ట్ ఉంది, చదివాం కదా, చదవడానికి టైం లేదు ఇప్పుడు. ఆ సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక గ్రూప్ ఉంది, ఈ ఊరిని సర్వనాశనం చేసిన గ్రూపు. వాళ్ళతో కలిపి ఎన్ని కుటుంబాలని ఎంతమందిని నాశనం చేసి ఉంటాడు, ఎన్ని రకాలుగా చిత్రహింసలు పెట్టి ఉంటాడో ఒకసారి ఆలోచన చేయండి. వాడి పాపాలు పండే రోజు వచ్చింది, వీళ్ళందరి పాపాలు పండుతాయి. కానీ ప్రజలు ధైర్యంగా వచ్చి నిలబడి ఒక ఉత్తరం రాసి సబ్ కలెక్టర్ పడేయాలంతే. ఒక తెల్ల పేపర్ తీసుకోండి, బాధితులందరూ కూడా మీరెక్కడ కనిపించనక్కర్లా, మీరు కూడా రానక్కర్లా, ఎవరో ఒకరి దగ్గర ఉత్తరం పంపించండి, లేదా పోస్ట్లో పంపించండి, లేదా వాట్సాప్లో సబ్ కలెక్టర్ పంపించండి. ఏదో రకంగా కంప్లైంట్ చేయాల్సిందిగా బాధితులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ధైర్యంగా బయటికి రావాలని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. సరే, ఈ విషయానికి వస్తే వీళ్లకు నేను ఈరోజు సబ్ కలెక్టర్కి, కలెక్టర్కి, అలాగే సబ్ రిజిస్ట్రార్కి, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా నేను లెటర్ రాస్తా ఉన్నాను. అయ్యా, వీళ్ళు ఇచ్చినటువంటి పెద్ద ఫైల్ చూపించాను, అడ్వకేట్లు అందరూ చూశారు, కోర్టులో కేసులు ఉన్నాయి, ఇవన్నీ కూడా చూపించారు. ఇవన్నీ తెగేదాకా దీన్ని ఫర్దర్ రిజిస్ట్రేషన్ చెయ్యొద్దు అనే ఉత్తరం రాస్తా ఉన్నాను. ఈ ఉత్తరాన్ని మీకు కూడా రిలీజ్ చేస్తాం మీడియాకి. ఎందుకు అంటే, ఉదాహరణ ఈ కేసు ఇది ఎట్లా ఉంటుందంటే, ఈ పెద్ద మనిషిది అనుకోండి, ఈయన స్థలం అనుకోండి, ఈ పెద్ద మనిషి స్థలాన్ని, ఈ పెద్ద మనిషి స్థలం విలువ పెరిగింది కదా, ఎక్కడో మంచి స్థలం వచ్చింది, సెంటర్లోకి వచ్చింది, ఏదో విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. చేసుకుని ఇతను గబగబా చేతులు మార్చుకుంటూ పోతాడు. పాప ఇతను బిక్కమొహం వేసుకుని చూస్తూ ఉంటాడు. ఈయన ఏం పోట్లాడతాడు కోర్టులో? సుప్రీంకోర్టులో కొట్లాడతాడా, హైకోర్టులో పోట్లాడతాడా, పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకుంటాడా? అమాయకంగా చూస్తూ ఉంటాడు. వీడు ధనవంతుడు, బలం ఉన్నవాడు, 10 మందిని వేసుకుని మీదకి వస్తాడు. ఈ ముసలాయన ఎట్ట తట్టుకుంటాడు? ఈ పెద్ద ఆమె ఎట్ట తట్టుకుంటది? వీళ్ళని ఎవరు రక్షిస్తారు? ఇట్లా ఆదోనిలో ఉన్నటువంటి విలువైన ఆస్తులన్నింటినీ కూడా బలహీనులు పాపం ఏదో వీళ్ళు తాతల కాలం నుంచి ఎందుకు పొలం పెట్టుకొని ఉంటారు, దీని విలువ పెరిగితే మాతో పాటుగా మా బిడ్డలందరూ కూడా బాగుపడతారు, మా మనవాళ్ళందరికీ కూడా డబ్బులు విలువ వస్తుంది ఆ భూముల వల్ల. కానీ జరిగింది ఏమిటి? వీళ్ళ పొలం వీళ్ళదే, అన్ని పత్రాలు వీళ్ళ పేరు మీదే ఉన్నాయి. ఒక దుర్మార్గుడు మధ్యలో వచ్చేసి దాంట్లో డాక్యుమెంట్ రైటర్లని వాళ్ళని వీళ్ళని కలిపి ఒక పన్నాగం పన్ని ఒక రిజిస్ట్రేషన్ చేస్తాడు, తప్పుడు రిజిస్ట్రేషన్ చేసేస్తాడు. అక్కడి నుంచి అన్ని చేతులు మారిపో రిజిస్ట్రేషన్లు అవుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వస్తుంటాయి, పోతూ ఉంటాయి. చివరికి 2-3 రిజిస్ట్రేషన్ల తర్వాత కొన్నవాడికి కూడా తెలియదు, ఆ దాంట్లో లిటిగేషన్ ఉందని కూడా తెలియదు. అట్లా అమాయకంగా ఇబ్బంది పడిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. పాపం వీళ్ళు చూడండి, ఊహించండి, ఆదోనిలో మంచి సెంటర్లో 2 ఎకరాల 40 2 ఎకరాల 77 సెంట్ల స్థలాన్ని ఉంటే ఎంత ధనవంతులు అయి ఉండాలా? వీళ్ళని చూడండి, ఎవరైనా సరే అట్లా అనిపిస్తుందా మీకు? సెంటర్లో ఆదోనిలో 2 ఎకరాల 77 సెంట్లు ఉన్నటువంటి ఆసాముల్లా కనపడతా ఉందా? వీళ్ళ దగ్గర డబ్బులు కొట్టేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడండి మీరు కావాలంటే, వీళ్ళ స్థలాన్ని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుని చేతులు మారుస్తున్న వాళ్ళని చూడండి, వాళ్ళు పెద్ద పెద్ద కార్లు తిరుగుతూ ఉంటారు. ఇది ఆదోనిలో ఉన్నటువంటి దుస్థితి. దీన్ని పోగొట్టాల్సిన అవసరం ఉంది. ఏ విధంగా పోగొట్టాలే? 100కు 100% ఈ ల్యాండ్ ఇంకా రిజిస్ట్రేషన్లు అవ్వదు. ఎవడైతే చేతులు మార్చుకుంటూ పోతా ఉన్నాడో వాడికి రిజిస్ట్రేషన్లు అవ్వవు. ఈ కోర్టులో కేసులు న్యాయబద్ధంగా కోర్టులో కేసులు తెగేదాకా అవి రిజిస్ట్రేషన్లు అవ్వవు. ఇప్పుడు చచ్చినట్టు వీళ్ళ దగ్గర రావాల్సిందే, వచ్చి న్యాయబద్ధంగా కోర్టులోనే తేల్చుకోవాల్సిందే, పెద్ద మనుషులన్నా పెట్టుకొని తేల్చుకో, ఏదో రకంగా వీళ్ళకి న్యాయం జరిగితే తప్ప ఈ స్థలం ఇంకోటికి అమ్ముకోవడానికి వీలు లేకుండా చేయవచ్చు అనేటువంటి చట్టబద్ధమైన ఆప్షన్ నేను తీసుకున్నాను. ఇది పత్రికాముఖంగా ఎందుకు చెప్తున్నాను అంటే ఇటువంటి కేసులు ఆదోని నిండా ఉన్నాయి.
ఆదోని నిండా ఇదే. ఎవరో విలువైన భూమి, బలం ఉంటుంది, రాజకీయ పలుకుబడి ఉంటుంది, 10 మందిని వేసుకొని తిరిగే శక్తి ఉంటుంది, వాడి వీడి చోటామోటా వైఎస్ఆర్సీపీ నాయకుల అండదండలు ఉంటాయి, కబ్జాదారులు ఉంటారు. సాయి ప్రసాద్ రెడ్డి పుష్కలంగా వెనక నుంచి మొత్తం కథ నడిపిస్తూ ఉంటాడు, అన్నీ ఎత్తుకొని పోయి ఉంటారు. ఇలా ఊరంతా ఆక్రమించుకున్నాడు ఈ సాయి ప్రసాద్ రెడ్డి తన అనుచరులు. నేను ఇంతకుముందే 35 మందిని బయట పెట్టినాను, ఇంకొక 50-60 మందిని వాళ్ళ చరిత్ర తీసి ఒక్కొక్కరిని బయట పెడతాను. వీళ్ళందరూ చేసింది ఇదే. పాపం నిజమైన ఆస్తిపరులందరూ కూడా అమాయకంగా బిక్క చచ్చిపోయి పేదరికంలో మగ్గుతా ఉంటే వీళ్ళ ఆస్తులన్నీ కూడా అమ్ముకొని, వీళ్ళ ఆస్తులన్నీ కూడా ఆక్రమించుకొని, వీళ్ళ ఆస్తులన్నీ రిజిస్ట్రేషన్లు చేసుకుంటా వాళ్ళు మాత్రం బ్రహ్మాండంగా అపరకోటీశ్వరులు అయినారు. దీన్ని ఆపాల ఆదోనిలో అనే ఉద్దేశంతో ఆదోనిలో ప్రజలకందరికీ చెప్తా ఉన్నా, ఇటువంటి సమస్యలు ఎవరికున్నా ఆదోనిలో దయచేసి కోర్టులు నా న్యాయబద్ధంగా కోర్టులను ఆశ్రయించిన వాళ్ళు ఇంతమంది కనపడతారు. వాళ్ళందరూ రండి, వాళ్ళు వచ్చి ప్రాపర్గా కంప్లైంట్ చేయండి. చేస్తే తప్పనిసరిగా నేను ఉత్తరం రాస్తాను, సబ్ రిజిస్ట్రార్కి కానీ, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ కానీ, సబ్ కలెక్టర్ కానీ రాస్తాను. జరిగిన అన్యాయాన్ని చెప్తాను. రిజిస్ట్రేషన్లు ఆపుదాం, ఎందుకంటే రిజిస్ట్రేషన్లు చేసుకుంటానే పోతే దానికి అంతమే లేదు. ఇంకా రిజిస్ట్రేషన్లు ఆపి కనీసం కొంతమందికైనా సరే, నేను అందరికీ న్యాయం చేయగలిగితే నా జీవితం ధన్యం. అట్లీస్ట్ కొంతమందికైనా న్యాయం చేయగలిగితే నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. తప్పనిసరిగా ఇటువంటి అమ్మలు, ఇటువంటి అన్నలు, ఇటువంటి తాతలు, అవ్వలు ఎంతోమంది అణిచివేయబడతా ఉన్నారు. అణగారిన ప్రజల్ని, ముఖ్యంగా బీసీలనైతేనేమి, దళితులనైతేనేమి, ముస్లింలనైతేనేమి విపరీతంగా అణిచేస్తా ఉన్నారు. వీటిలన్నింటినీ కూడా ఎక్కడో ఓ చోట వీళ్ళకి ధైర్యాన్ని నింపి పోరాటాన్ని చూపించాలన్న ఉద్దేశంతో ఈరోజు నేను మీ అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తాను.
సార్, చేతులు మారిన
వీళ్ళకి న్యాయం చేయాలి. నా దగ్గరికి ఎవరు వస్తే వాళ్ళకి న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను. వీళ్ళు తిరుగుతానే ఉన్నారు, తిరుగుతానే ఉన్నారు. పెద్ద మనిషి ఈ వయసులో ఈ పెద్ద వీళ్ళు తిరుగుతుంటే ఎంత బాధేస్తుంది.
బాధితుల పేర్లు అయితే
అదే వీళ్ళందరివి కావాలంటే మళ్ళీ కావాలంటే బయట తీసుకోండి.
రాసి న్యాయం చేయాలని కోరుతున్నాం.
పంచాయతీలో 447 సర్వే నెంబర్లో 2 ఎకరాల 77 సెంట్లు ఉంది సార్ మాకు.
ఒక్క నిమిషం. ఇక్కడ.
పండిగిరి 447 సర్వే నెంబర్లో 2 ఎకరాల 77 సెంట్లు ఉంది సార్. అది వేరే వాళ్ళు మాకు తెలియకుండా, అంటే ఎవరు చదువుకోలేదు సార్. నేను ఒక్కడే మొన్న రీసెంట్గా 2018లో డిగ్రీ కంప్లీట్ అయ్యాను సార్. అప్పుడు కంప్లీట్ అయిన తర్వాత ఇట్లా భూమి ఉంది కదా అనేసి పోయి జయరాం రెడ్డి అని అడిగిన, కోర్టులో కేసు వేయకముందే అడిగిన వెంటనే ఆల్రెడీ అమ్మేసుకున్నారు, ఇంకో 7 సెంట్లు మిగులు భూమి ఉంది చూడు మీ మీద, మీకు కావాలంటే చేస్తాను తీసుకోండి కావాలంటే. లేదు ఎట్లా చేస్తారు సార్, లింక్ డాక్యుమెంట్ వాళ్ళు లేవు కదా, యాక్చువల్గా వాళ్ళు లేవు కదా, మా పేరు ఉన్నాయి కదా, ఎట్లా చేస్తారు సార్? 7 సెంట్లు ఎట్లా ఉంది సార్, మరి 7 సెంట్లు ఏ రకంగా చేస్తారు సార్ అని అడిగిన. నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు బయట పోయి నిలబడిపో అని మాట్లాడడము అది చేసిన. సర్లే అనేసి కోర్టుని ఆశ్రయించి కోర్టుకి ఫైల్ చేసినాం. అప్పుడు రెడ్ మార్క్ ఉండింది, మన ఎంఆర్ఎఫ్స్లో రెడ్ మార్క్ ఉండింది సర్వే నెంబర్కి.
తర్వాత ఆ మనిషి వాళ్ళ డబ్బులున్న వాళ్ళు ఇచ్చేసి రెడ్ మార్క్ ఇచ్చేసినారు. తీపించిన తర్వాత మళ్ళీ కోర్టులో పోయి కోర్టులో చేసినాము. అప్పటి నుంచి కోర్టు రన్నింగ్ అవుతుంది, ట్రయల్స్గా నడుస్తున్నాయి ఇప్పుడు కూడా. సబ్ రిజిస్టర్లో కూడా రెడ్ మార్క్ వేయించినాం, మొన్నటి కూడా ఉండింది, మళ్ళీ తీపిచ్చినారు. అది ఎందుకు తీసినారో మాకు కూడా అర్థం కావట్లేదు. మేమైతే మా తాతల ముత్తాతల నుంచి అన్నీ అప్పట్లో 1995 దాకా మా పేరు మీద ఉన్నాయి.
అంటే రెడ్ మార్క్ ఎప్పుడు తీసినారు మొన్న అంటే?
రీసెంట్గా 1.5 మంత్ అయింది.
అవునా? అంటే ఈ ప్రభుత్వంలో.
మీకు ఎప్పుడు తెలిసింది మీ భూమి ఇట్లా కబ్జా అయిందని చెప్పేసి?
మొత్తం 5 ఇయర్స్ అయింది. వీళ్ళకి ఎవరు చదువు రాదు. నేను చదువుకొని మొన్న ఇల్లు పడిపోయింది, ఆ పత్రాలు దొరికినా మా భూమి ఉంది కదా అనేసి బయట తీసుకొచ్చినాం. తీసుకొని వచ్చేలోపు అప్పుడే అమ్మేసుకొని అన్నీ చేసుకున్నాను నేను.
మీ పేరు?
రామచంద్ర.